భారతదేశంలోని కుటుంబాలను రకాలు. కుటుంబాల్లోనే మాతృస్వామ్యం, పితృస్వామ్యం అనే కుటుంబాలు ఉండేవి అనమాట భారతదేశంలోని. వీటి గురించి ఒకసారి చూద్దాం. పితృస్వామ్యము, మాతృస్వామ్యం కుటుంబాలు అనమాట. కుటుంబంలో రకాలు ఏంటో చూద్దాం. సమాజ నిర్మాణానికి పునాది కుటుంబం. సమాజ మనుగడకు, సంస్కృతికి, శాశ్వతత్వానికి, ప్రాణ సంరక్షణకు కుటుంబం మూల కేంద్రం. కుటుంబం లేనిదే సమాజం లేదు. అలాంటి కుటుంబం మానవ సామాజిక పరిణామక్రమంలో అనాగరిక దశ నుంచి, అంటే ప్రాచీన కాలం నుంచి నాగరిక దశ కంటే ఆధునిక కాలానికి చేరుకోవడానికి వివాహ పద్ధతి దోహదపడింది అనమాట. అంటే అనాగరిక కాలం అంటే ప్రాచీన కాలం నుంచి నాగరిక దశకి చేరుకోవడానికి సమాజం సామాజిక పరిక్రమ జరగడానికి వివాహ పద్ధతి దోప దోహ దోహదపడింది అనమాట. వివాహ పద్ధతిలో జరిగే మార్పులకు అనుగుణంగా కుటుంబాలు అనేక రూపాలుగా ఆవిర్భవించాయి. ఆయా ప్రాంతాలను భౌగోళిక, సామాజిక, సాంస్కృతిక, మతపరమైన పరిస్థితులు, జీవన విధానం తదితర అంశాలు వైవిధ్యభరితమైన కుటుంబాల ఏర్పాటుకు అవకాశం కల్పించాయి. ఇంతటి భిన్నత్వాన్ని పుణికిపుచ్చుకున్న కుటుంబం అన్ని సమాజాల్లో ఉంటూ వస్తుందన్నమాట. భారతీయ సమాజంలో కుటుంబాలను మూడు ప్రధాన రకాలుగా వర్గీకరించారనమాట. అటు ఒకసారి చూస్తే సభ్యత్వం ఆధారంగా చూస్తే, అలాగే యాజమాన్యం ఆధారంగా చూస్తే, నివాస ఆధారంగా కుటుంబాలు అనమాట. అంటే ఏంటంటే భారతీయ సమాజం కుటుంబాలు మూడు ప్రధాన రకాలుగా వర్గీకరించారు. అంటే సభ్యత ఆధారంగా, యాజమాన్యం ఆధారంగా, నివాసం ఆధారంగా కుటుంబాలను వివరించారన్నమాట. అది సభ్యత ఆధారంగా చూస్తే సభ్యుల సంఖ్య ఆధారంగా కుటుంబాలు రెండు రకాలుగా వర్గీకరించారన్నమాట. అది వష్టి కుటుంబం లేదా కేంద్రిక కుటుంబం, సమిష్టి కుటుంబం లేదా ఉమ్మడి కుటుంబం. ఇది సభ్యత్వం ఆధారంగా ఉంటాయన్నమాట ఇవి. అలాగే కేంద్రక కుటుంబం అంటే భార్య భర్త వారి అవివాహిత పిల్లలు మాత్రమే నివసించే కుటుంబాన్ని కేంద్రిక కుటుంబం అంటారన్నమాట. అంటే ఇది వ్యక్తి కుటుంబం అంటారన్నమాట కేంద్రిక కుటుంబం అంటే. ఉమ్మడి కుటుంబం అంటే ఇరావత్ కర్వే అభిప్రాయం ప్రకారం ఒకే గొడుగు కింద వస్తుందన్నమాట. ఒకే పొయ్యి మీద వండిన వంటను భుజిస్తూ, ఒకే రకమైన పూజాది కార్యక్రమాన్ని కొనసాగిస్తూ, ఒకే బంధువర్గంగా ఒకరితో మరొకరు సంబంధ బాంధవ్యాలు కలిగి పరస్పర హక్కులను బాధ్యతలు నిర్వహించే సామాజిక సంస్థే ఉమ్మడి కుటుంబం. ఎన్బి దుబే అభిప్రాయం ప్రకారం నాలుగైదు రకాల తరాలకు చెందిన వంశీయులు, జాతులు కలిసి ఒకటిగా నివసిస్తూ సమిష్టి ఆస్తిని కలిగి ఉంటూ ఒకే పొయ్యి మీద వంట చేసుకుంటూ అందరూ ఆ వంటను భుజిస్తూ సామాజిక జీవనం సాగించే సంప్రదాయం సమిష్టి రూపంగా ఉండటమే ఉమ్మడి కుటుంబం. భారత సమాజ ప్రధాన లక్షణం ఉమ్మడి కుటుంబ వ్యవస్థ. ప్రతి సమాజంలోనూ కుటుంబ వ్యవస్థ అత్యంత ప్రధానమైనది. సమాజ అవగాహన కుటుంబంపై ఆధారపడి ఉంటుంది. భారతీయ సమాజం గ్రామీణ సమాజము, వ్యవసాయమే ప్రధాన వృత్తిగా ఉండడం వల్ల ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అత్యంత ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు అంటే సింగిల్ కుటుంబాలు, ఉమ్మడి కుటుంబం. ఉమ్మడి కుటుంబం అంటే ఒకే పొయ్యి కింద ఒకే మొత్తం కుటుంబంలోని వంశాల వారికి అందరూ కలిపి ఒకే దగ్గర భోంచేస్తుంది ఉమ్మడి కుటుంబం. ఇది చాలా గొప్పగా ఉండేది అనమాట ఒకప్పుడు. ఇప్పుడు అన్నీ చిన్న భిన్నం అయిపోయాయి. అలాగే ఇప్పుడు యాజమాన్య ఆధారంగా కూడాను కుటుంబాలు అనమాట. అంటే పితృస్వామి కుటుంబం, మాతృస్వామి కుటుంబం అనిగా విడిపోయింది అనమాట. దీనికి ఒకసారి చూద్దాం.
యాజమాన్యం లేదా అధి అధికారం ఆధారంగా కుటుంబాలు రెండు రకాలుగా వర్గీకరించారన్నమాట. అది పితృస్వామ్య కుటుంబం, మాతృస్వామ్య కుటుంబం. ఇప్పుడు పితృస్వామ్య కుటుంబంలోని ఈ రకమైన కుటుంబంలో పురుషుడు ఇంటి యజమానిగా ఉంటాడనమాట. కుటుంబ నిర్వహణ, సంరక్షణ, ఆస్తి నిర్వహణాధికారి సర్వాధికారిగా పురుషుడు ఉంటాడు. పితృస్వామ్య కుటుంబ వ్యవస్థలో వారసుడు తండ్రి నుంచి మగ సంతానానికి వ్యాప్తి చెందుతుంది. భర్త గోత్రము, ఇంటి పేరు భార్యలకు, పిల్లలకు సంక్రమిస్తుంది. పితృస్వామ్య కుటుంబం నాగరిక సమాజంలో మాత్రమే కాకుండా పురాతన భూస్వామ్య సమాజంలో కూడా ప్రబలంగా ఉండేది. ఈ రకమైన కుటుంబం ప్రపంచ ప్రసిద్ధి పొందిందనమాట పితృస్వామ్య కుటుంబం. ఈ పితృస్వామ్య కుటుంబం యొక్క ప్రధాన లక్షణాలు ఏంటంటే వివాహానంతరం భార్యాభర్త ఇంటికి వస్తుంది, భార్య భర్త ఇంటికి వస్తుంది అన్నమాట వివాహానంతరం పితృస్వామ్య కుటుంబంలోని. కుటుంబ ఆస్తిని తండ్రి సర్వాధికారి, తండ్రి వారసత్వమే సంతానానికి వస్తుంది, తండ్రి నామమే పిల్లలకు కూడా వస్తుంది. తల్లి కుటుంబ ఆస్తి మీద వీరికి ఎటువంటి హక్కు ఉండదన్నమాట. తల్లి యొక్క కుటుంబ ఆస్తి మీద వీరికి ఎటువంటి హక్కు ఉండదు, ఒక్క తండ్రి ఆస్తి మీద వీరికి ఉంటుంది అన్నమాట. అలాగే మాతృస్వామ్య వ్యవస్థ అంటే మాతృస్వామిక కుటుంబ వ్యవస్థలో సర్వాధికారం స్త్రీ చేతిలో ఉంటుందన్నమాట. ఆమె కుటుంబ యజమానురాలుగా ఉంటుంది. కుటుంబ నిర్వహణకు ఆస్తిని ఆమె సర్వాధికారిని. సమాజంలో కుటుంబం ఎప్పుడు ప్రారంభమైంది అనే దాని మీద విభిన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ హెచ్ఎల్ మోర్గాన్, మిక్లేనాన్, టోకేషన్ మొదలైన కుటుంబ ప్రారంభ రూపమే మాతృస్వామిక రూప కుటుంబంగా విశ్వసించారన్నమాట. అంటే మాతృస్వామి కుటుంబం ఫస్ట్ ఉండేది, తర్వాత పితృస్వామి కుటుంబం వచ్చింది. ఈ మాతృస్వామి కుటుంబ ప్రధాన లక్షణాలు ఏంటంటే మాతృస్వామ్య వ్యవస్థలో వారసత్వంగా తల్లిని సంక్రమిస్తుంది. వాస్తవానికి తండ్రిని పితృత్వాన్ని మాత్రమే పరిగణిస్తారనే అభిప్రాయం కూడా ఉంది. వివాహ సంబంధాలు క్షణికమైనవని, కొన్నిసార్లు భర్త కేవలం సా సాధారణ సంరక్షకుడిగా ఉంటాడనమాట. భార్య బంధువులు ఇంట్లో పిల్లల పెంపకం జరుగుతుంది. వారసత్వం మాతృస్వామ్యం కాక మాతృస్థానికంగా కూడా ఉంటుంది. కుటుంబం అధికారి భార్య చేతిలో ఉంటుంది లేదా ఆమె బంధువుల ప్రతినిధులుగా ఉంటారన్నమాట. తల్లి ఆస్తి తల్లిదండ్రులను సంక్రమిస్తే స్త్రీలు మాత్రమే వారసులుగా ఉంటారు. అలాగే కుటుంబంలోని మూడు రకాలు చెప్పాం కదా, అందులోని ఒకటి సభ్యత్వం ఆధారంగా, రెండు యాజమాన్య ఆధారంగా, ఇప్పుడు నివాస ఆధారంగా కుటుంబాలు. ఇవి ఐదు రకాలుగా ఉంటాయి అన్నమాట. నివాస ఆధారంగా ఐదు రకాల కుటుంబాలు ఉంటాయి. అది పతి స్థానిక కుటుంబం, పత్ని స్థానిక కుటుంబం, పతి స్థానిక కుటుంబం, పత్ని స్థానిక కుటుంబం, ద్విస్థానిక కుటుంబం, నూతన స్థానిక కుటుంబము, మాతృస్థానిక కుటుంబాలు అన్నమాట. ఈ ఐదు రకాలు అనమాట. ఒక్కొక్కటి చూస్తే పతి స్థానిక కుటుంబంలోని వివాహానంతరం భార్యాభర్తలు భర్త తల్లిదండ్రులతో నివాసంలో జీవిస్తే ఆ కుటుంబాన్ని పతి స్థానిక కుటుంబం అంటారు అన్నమాట. ఉదాహరణకు బైగా, గొండు, సంతాళ్ళు, ఒరేను, బిల్లు అనమాట. వీళ్ళు వీళ్ళు పతి స్థానిక కుటుంబాలు అనమాట. అలాగే పత్ని స్థానిక కుటుంబాలు భార్యాభర్తలు భార్య తల్లిదండ్రుల నివాసంలో జీవించినట్లయితే ఆ కుటుంబాన్ని పత్ని స్థానిక కుటుంబం అంటారు అన్నమాట. ఉదాహరణ గారో, కాశీ తెగలు అనమాట.
అలాగే ద్విస్థానిక కుటుంబాలు, భార్యాభర్తలు పరస్పర సమ్మతితో భర్త తల్లిదండ్రులు లేదా భార్య తల్లిదండ్రుల నివాసంలో జీవిస్తే ఆ కుటుంబాన్ని ద్విస్థానిక కుటుంబం అంటారన్నమాట. నూతన స్థానిక కుటుంబం అంటే వివాహానంతరం భార్యాభర్తలు నూతన స్థానాన్ని ఏర్పాటు చేసుకుని జీవించడాన్ని నూతన స్థానిక కుటుంబం అంటారన్నమాట. మాతృస్థానిక కుటుంబం అంటే వివాహానంతరం భార్యాభర్తలతో కలిసి తన తల్లి సోదరుడి ఇంట్లో నివసిస్తే ఆ కుటుంబాన్ని మాతృస్థానిక కుటుంబం అంటారన్నమాట. ఈ విధంగా ఐదు స్థానాలు. ఇవన్నీ మాతృస్వామ్యం, పితృస్వామ్యం కుటుంబాల గురించి అన్నమాట ఇదంతా. ఎందుకంటే ఇది Idf అనేది ప్రతి విషయం గురించి చర్చిస్తుంది, పెద్ద బాలశిక్ష టైప్ అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.